Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈసారి కెప్టెన్ ఇదే చివరి కెప్టెన్ కాబట్టి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా ప్రాణం పెట్టి ఆడుతున్నారు అనడంలో ఏం మాత్రం కూడా డౌట్ లేదు. అయితే ఈసారి కెప్టెన్సీ టాస్క్ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది, అది మనందరికీ తెలిసిందే. ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా హౌస్ లోపలికి వచ్చి గేమ్లు ఆడించి వెళ్ళిపోతున్నారు. అయితే ఈ వారానికి అయితే కెప్టెన్సీ కంటెండర్గా ఆరుగురు అయితే ఇంకా ఎంపిక అవ్వడం జరిగింది. అది ఎవరెవరు అంటే ఇమానియలు, రీతు చౌదరి, దివ్య, అలాగే ఇంకా కళ్యాణ్ పడాల, మరొకవైపు అయితే డెమన్ పవన్. ఈ విధంగా ఆరుగురు కంటెస్టెంట్స్ అయితే కంటెండర్గా నిలిచారు. వీళ్ళు ఈ ఆరుగురిలో ఎవరో ఒకరు ఈ వారం కెప్టెన్ అవడం జరుగుతుంది. అది ఈసారి అయితే బిగ్ బాస్ చివరి కెప్టెన్సీ టాస్క్ అయితే ఫైనల్గా ఫిజికల్ టాస్క్ ఇవ్వకుండా మైండ్ గేమ్ అంటూ ఇక్కడ గార్డెన్ ఏరియాలో ఒక నైఫ్ని ఇవ్వడం జరిగింది. ఆ నైఫ్ని ఎవరు ముందుగా పరిగెత్తుకుని వెళ్ళి పట్టుకొని ఎవరిని అయితే రిమూవ్ చేయాలనుకుంటున్నారో ఆ పర్సన్కి ఇవ్వాలి నైఫ్ని. అయితే ఇక్కడ ముందుగా అయితే పరిగెత్తుకుని వెళ్ళి సుమన్ అన్న రీతుకి ఇవ్వడం జరుగుతుంది ఆ నైఫ్ని. ఇంకా రీతు అయితే మనందరికీ తెలిసిందే కదా, సంజన గారినే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చేయాలనుకుంటుంది. ఇక సంజన గారిని రిమూవ్ చేసేసింది ఇంకా రీతు అయితే క్యాప్టెన్సీ రేస్ నుంచి. ఇంకా వీరిద్దరి మధ్యన ఘర్షణ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య గొడవ అయితే చెలరేగిపోయింది. ఇంకా రెండవసారి భరణి గారు అయితే ఆ నైఫ్ని పట్టుకొని ఇంకా డెమన్కి ఇవ్వడం జరిగింది. డెమన్ ఏమో ఇమాన్యుయల్కి అయితే క్యాప్టెన్సీ రేస్ నుంచి రిమూవ్ చేసేసాడు. ఇక్కడ ఇక్కడ వీరిద్దరి మధ్యన కూడా గొడవ అయితే చాలా గట్టిగానే జరిగింది ఇమాన్యుయల్కి డెమన్ పవన్కి. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా ఒక్కొక్కరుగా ఎలాగ ఈ క్యాప్టెన్సీ రేస్ రేస్ నుంచి రిమూవ్ అయిపోవడంతో ఇంకా చివరిగా అయితే తనుజ అయితే కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది నైఫ్ని. ఇంకా స్ట్రాంగ్ పర్సన్ డెమన్ పవన్ కాబట్టి ఈ విధంగా డెమన్ పవన్ని అయితే క్యాప్టెన్ రేస్ నుంచి తీసేయడం జరిగింది కళ్యాణ్ పడాల. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఇంకా చివరి ఈ సీజన్కి ఇదే చివరి క్యాప్టెన్సీ కాబట్టి ఇంకా కళ్యాణ్ పడాల అయితే ఈ వారం అయితే క్యాప్టెన్ అవ్వడం జరిగింది మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్కి రెండవసారి. అయితే దీని మీద మీరు అనుకుంటున్న మీ అభిప్రాయాన్ని తెలపండి.